Hello friends, welcome to my channel. వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్ట్ పార్టీకి ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ఈ మధ్య కాలంలోనే నంబాల కేశవరావు ఎన్కౌంటర్ తర్వాత కీలక కేంద్ర కమిటీ సభ్యులందరూ ఎన్కౌంటర్లో మృతి చెందడం ఆ పార్టీని కొంత కలవరానికి గురి చేస్తుంది. తాజాగా కట్టా రామచంద్రారెడ్డి అలియాస్ రాజు, కడారి సత్యనారాయణ రెడ్డి అలియాస్ కోసా దాదాల ఎన్కౌంటర్ మీద మావోయిస్ట్ పార్టీ స్పందించింది. ఈ వీళ్ళిద్దరు ఎన్కౌంటరు పోలీసులు చెప్తున్న దానికి వాళ్ళు ఖండించారు. పోలీసులు అధికారులు చెప్తున్నది కట్టుకథ అని దండకారణ్యం స్పెషల్ జోన్ కమిటీ ప్రతినిధి వికల్ప్ బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ నెల 11 నుంచి 20 మధ్య రాయపూర్లో లేదా మరెక్కడో వాళ్ళిద్దరిని నిరాయుధులుగా పట్టుకొని హింసించి చంపారని ఆయన ఆ లేఖలో ఆరోపించారు. ఈ బూటకపు ఎన్కౌంటర్ను ప్రతి ఒక్కరూ నిరసించాలని పిలుపునిచ్చారు. సో వీళ్ళను అంటే ఒక వారం 10 రోజుల ముందే పట్టుకొని వాళ్ళను హింసించి చంపారనేది మావోయిస్టు పార్టీ లేఖలో ఆరోపించింది. 10వ తారీఖు వరకు వాళ్ళు టచ్లో ఉన్నట్టే ఆ లేఖలో ప్రస్తావించింది. మొత్తానికైతే వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్ట్ పార్టీకి కోలుకోలేని ఎదురుదెబ్బగా పరిశీలకులు భావిస్తున్నారు. Thank you. Thanks for watching.